అర్హులందరికీ పథకాలు వర్తింప చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నయవంచనకు పాల్పడుతున్నదని ముప్పయో వార్డు కౌన్సిలర్ వాకిటి శ్రీధర్ అన్నారు. ప్రజలకు సభల గురించి సమాచారం అందించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు. ప్రజాపాలన వార్డు సభ గ్రామసభలో భాగంగా ఈరోజు వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో స్థానిక ముప్పై వార్డులో జరిగినటువంటి వార్డు సభలో వార్డు కమిటీ చైర్మన్గా సభకు అధ్యక్షత వహించిన స్థానిక కౌన్సిలర్ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జరిగిన కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ వాకిటి శ్రీధర్ ప్రసంగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో విఫలమైందని అన్నారు. గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు వృద్ధాప్య పింఛన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కొరకు ఇప్పటికే మూడుసార్లు దరఖాస్తు చేసుకున్నారన్నారు. మళ్లీ కొత్తగా వార్డు సభల పేరుతో కొత్త నాటకానికి తెరలేపారు అన్నారు. అర్హులందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, పింఛన్లు ఇవ్వాలని, లేని ఎడల ప్రభుత్వంపై పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల గతంలో నిర్వహించినటువంటి సర్వేలో దరఖాస్తుదారుల ఎంపికలో ఓపిక లేని అధికారులు సంప్రదించకుండానే అర్హులు కారని జాబితా తయారు చేశారని, నూట యాభై రెండు మంది దరఖాస్తు చేసుకోగా కేవలం నలభై మందిని మాత్రమే ఎంపిక చేశారని, అసలైన పేద బడుగు బలహీన వర్గాలను విస్మరించారని సాక్ష్యంతో సహా గ్రామసభలో చూపించారు. ఇప్పటికైనా అధికారులు మేల్కొని పేద ప్రజల ఆర్తిని అభ్యర్థించాలని కోరారు. ఈరోజు జరిగినటువంటి వార్డు సభల సమాచారాన్ని ప్రజలకు చేరవేయడంలో మున్సిపల్ కమిషనర్ పూర్తిగా విఫలమయ్యారని, గతంలో ప్రతి వార్డులో ప్రజలందరికీ సమాచారం అందించడానికి టామ్ టామ్ చేయించి మైకు ద్వారా ప్రచారం చేసి గ్రామసభకు రావాలని, వార్డు సభకు రావాలని ఆహ్వానించేవారని, మున్సిపల్ కమిషనర్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లిన కూడా పట్టించుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దరఖాస్తు చేసుకోలేని ప్రజలకు అన్యాయం జరిగితే కమిషనర్ బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్తో పాటు వార్డు అధికారి అరుణ్ కుమార్, అశోక్ కుమార్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎన్డి ముక్తదా, తిరుపతయ్య, లక్ష్మీ, హిమబిందు, మురళి, రమణ, శివాజీ సభ్యులు పాల్గొన్నారు.
మళ్ళీ ఇక్కడ మరికొంత దాడుకొని ఉంటుంది వాడు తిరగడానికి ఒక ఆరు రోజులైనా సరిపోని పరిస్థితి. అందుకే నేను టామ్ టామ్ చేయించామని కోరినా. ఈరోజు దీనికి బాధ్యత కమిషనర్ వహించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బాధితులు ఎవరైనా తర్వాత పిలిచినటువంటి వాళ్ళు అసలు రాజీవ్ గృహకల్పల కిరాయికి ఉంటారు వాళ్ళు చాలా మంది. ఆడ ఎసోటోలు కిరాయి కూడా తెలుసా, ఒకరు తలకాయ కాళ్ళు ఆనుకుంటుంది రూమ్, అంత చిన్న రూమ్లో నివసిస్తున్నారంటే ఎంత పేదోళ్ళు అయి ఉండాలి. మరి వాళ్ళ పేర్లు కూడా చాలా మందికి మిస్ అయ్యాయి.
అవి యాప్ ద్వారా వేసింది కాబట్టి లిస్ట్ తీసుకురాలేదు సార్.
ఓకే, నేను నేను ఏమంటున్నా అంటే మీరు చేసిన పొరపాటు వల్ల అత్యంత పేదలు లతీబాయి ఎక్కడున్నాడు, ఈమె కూతురు ఆయనకి రాజీవ్ గృహకల్ప కిరాయికి ఉంటుంది, ప్రత్యక్ష సాక్షి ఇక్కడ, సో పేరు లేదు.